క్షమాపణ చెప్పాలి మహిళలకు, మహిళలకు క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. భారతదేశ ప్రజలకు వెంటనే మహిళలకు బహిరంగ క్షమాపణ, మహిళలకు బహిరంగ క్షమాపణ, మహిళలకు బహిరంగ క్షమాపణ, మహిళలకు బహిరంగ క్షమాపణ, మహిళలకు బహిరంగ క్షమాపణ. Down down Congress, Gandhi down down Rahul Gandhi. బహిరంగ క్షమాపణ చెప్పాలి మహిళలకు వెంటనే, బహిరంగ క్షమాపణ చెప్పాలి మహిళలకు వెంటనే, బహిరంగ క్షమాపణ చెప్పాలి మహిళలకు వెంటనే. Down down Gandhi, down down Congress, down down Congress. మరి ఈ రోజు భారతదేశంలో మరి నరేంద్ర మోడీ గారు అంటే ప్రపంచ దేశాలు కొనియాడి ఆయనకి తలొగ్గుతున్నారు. మరి అటువంటి నరేంద్ర మోడీ గారి తల్లిని అవమానించే కరంగా వాళ్ళు బీహార్లో ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏదైతే మహమ్మద్ రిజ్వీ అన్నవాడు నోరు సమాలించుకోలేదు, వాడు అరెస్ట్ చేసిన వాడిని పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ సంస్కృతి ఏంటి? భారతదేశంలో మహిళల్ని గౌరవించాలి. మీకు మహిళల్ని గౌరవించడం చేత కాకపోతే మీరు తాళాలు వేసుకోండి. కాంగ్రెస్ పార్టీ మొత్తం కార్యకర్తని సమగ్రంగా చూసుకోలేని వాళ్ళు ఎందుకు మీకు ఈ పార్టీలు? మీ పార్టీకి గుడారాలు వేసుకొని తిరగండి, అంతేగాని మహిళల్ని నరేంద్ర మోడీ గారిని తల్లిని తిడితే ప్రతి ఒక్క మాతృమూర్తి తల్లిని గౌ తిట్టినట్టే. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో మరి నరేంద్ర మోడీ గారు ఆదేశాల మేరకు ఈరోజు అడ్డూరి శ్రీరామ్ గారు అలాగే పివిఎన్ మాధవ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మహిళా మోర్చా ఈరోజు ఇక్కడ కార్యకర్త చేపడుతుంది. అలాగే ప్రతి వచ్చిన కార్యకర్త కూడా తన తల్లిని తిట్టినట్టే ఈ రోజు ఇక్కడికి వచ్చారు. కాబట్టి మహమ్మద్ రిజ్వీని కఠినంగా శిక్షించాలి. కాంగ్రెస్ సంస్కృతి సంస్కారం నేర్చుకోకపోతే మీకు పుట్టగతులు ఇప్పటికే లేవు, శాశ్వతంగా భూస్థాపితం చేసేస్తామని ఖబర్దార్ Rahul Gandhi, down down Rahul Gandhi, down.
మహిళలకు ఇచ్చేటువంటి ప్రాధాన్యత అత్యున్నతమైనదని మనందరికీ కూడా తెలిసిందే. ఈరోజు మనం ఇక్కడ దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క ధర్నాను నిర్వహించుకుంటున్నాము. కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా రాహుల్ గాంధీ సమక్షంలో ఒక మహిళని, అంటే ఒక ప్రధాన మన ప్రధానమంత్రి అయినటువంటి వారి తల్లిగారిని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భంలో ఈ ఈ భారతీయ జనతా పార్టీ దేశమంతా కూడా ఖండిస్తూ ఉన్నది. వారు మాకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. భారతదేశంలో ఒక తల్లిని ఏ విధంగా గౌరవిస్తారంటే భారత్ మాత అంటాము, గంగా మాత అంటాము, అదేవిధంగా గో మాత అంటాము, తులసి మాత అంటాము. అటువంటి ఎవరిని చూసినా దేన్ని చూసినా కూడా మనం తల్లితో సమానంగా చూసుకునేటువంటి ఈ రోజుల్లో ఈ యొక్క వ్యాఖ్యలు అనేది యావత్ భారత జాతికి, అదేవిధంగా మహిళా జాతికి కూడా భారతదేశంలో అవమానం అనేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఇట్లాంటి వారిని కఠినంగా శిక్షించాలి అని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.